హాయ్ అండి, welcome to my channel. Today's recipe veg egg noodles అనమాట. ఇందులో నేను తక్కువ సాసెస్తో అస్సలు మసాలా వేయకుండా స్ట్రీట్ స్టైల్కి ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా ఎంతో టేస్టీగా ఉండే నూడిల్స్ రెసిపీ చూపించాను. రెసిపీని స్కిప్ చేయకుండా మిస్ కాకుండా చూడండి. మీకు కానీ ఈ వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు రెసిపీ చూద్దాం. నేను ఈ నూడిల్స్ గురించి ప్లెయిన్ నూడిల్స్ యూజ్ చేశాను. ఇది మైదా నూడిల్స్ అండి. మీకు హెల్దీ వర్జన్ కావాలంటే మీరు ఆటా నూడిల్స్ కానీ మిల్లెట్ నూడిల్స్ కానీ మీరు యూజ్ చేయొచ్చు. నాకు అక్కడ మైదా నూడిల్స్ ఉన్నాయి కాబట్టి I prefer this. And దీని గురించి నేను వన్ అండ్ హాఫ్ లీటర్ of వాటర్ని బాయిల్ చేసుకుంటున్నాను నూడిల్స్ మొత్తం గురించి. ఇందులో నేను one and half teaspoon of సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల నూడిల్స్ అనేవి బ్లాండ్గా అనిపించవు అనమాట, టేస్టీగా ఉంటాయి. సాల్ట్ యాడ్ చేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల నూడిల్స్ అనేవి స్టిక్కీనెస్ అస్సలు ఉండదన్నమాట, పొడి పొడిలాడుతూ మంచిగా వస్తుంది. ఇలా మంచిగా బాయిల్ అయిన వాటర్లో మనం ముందుగా ఉంచుకున్న నూడిల్స్ని వేసుకొని ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేసుకుంటే అది అస్సలు బాగోదండి, స్ట్రీట్ లాగా పూర్తి విడివిడిగా రాదు. అందుకే ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయ్యాక దీన్ని కూలింగ్ వాటర్తో క్లీన్ చేసుకోండి. నేను ఇక్కడ ఫ్రిడ్జ్ వాటర్ని యూజ్ చేస్తున్నాను, ఫ్రిడ్జ్లో ఉన్న కూలింగ్ వాటర్ని. దీన్ని టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. నూడిల్స్ అంతా చల్లగా అయిపోవాలన్నమాట. ఇలా బాగా వాష్ చేసుకున్నాక ఇందులో half teaspoon of oil వేసుకోండి. సారీ అండి, నేను వీడియో ట్రైపోడికి పెట్టేసి నేను చూడలేదు అది యాక్చువల్లీ ఎలా సూట్ అయ్యిందో, so please bear with me. ఈ వన్ క్లిప్ అలా ఉంటుంది, నెక్స్ట్ క్లిప్స్ మొత్తం బాగుంటాయి అన్నమాట. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని వేసుకొని బాగా మిక్స్ చేయండి. నూడిల్స్ మొత్తాన్ని ఆయిల్తో కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకొని సైడ్కి పెట్టుకున్నాక దీని గురించి మనం చిన్న సాస్ని ప్రిపేర్ చేద్దాం. దీని గురించి నేను two tablespoon of tomato ketchup తీసుకున్నాను. అలాగే two tablespoon of dark soya సాస్ని తీసుకున్నాను. మీకు అక్కడ ఉంటే లైట్ సోయా సాస్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇందులో వెనిగర్ కానీ చిల్లీ ఆయిల్ కానీ చిల్లీ సాస్ కానీ నేను ఏం యూజ్ చేయలేదండి, మసాలా కూడా యూజ్ చేయలేదు. మీరు దీన్ని హ్యాపీగా మీ పిల్లల్ని కూడా తినిపించవచ్చు అనమాట. ఈ రెసిపీని మీ పిల్లల్ని కూడా చేసి ఇవ్వండి, వాళ్ళు కూడా యమ్మీ యమ్మీ ఉందని తింటారు. ఈ టూ సాసెస్ని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే దీని గురించి వెజిటేబుల్స్ని నేను ఇక్కడ two capsicum, two carrots and two ఆనియన్స్ని తీసుకున్నాను. నేను ఫోర్ మెంబర్స్ తెస్తున్నాను కాబట్టి ఇది సరిపడుతుంది. అలాగే మీ ఇక్కడ క్యాబేజ్ ఉంటే మీరు క్యాబేజ్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా ఒకటే ట్రిక్ అండి, మీరు అన్నీ సన్నగా స్లైసెస్గా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం హై హై మీడియంలో టాస్ చేసుకుంటాం కాబట్టి ఇలాగే కట్ చేసుకోండి. నెక్స్ట్ నేను ఇక్కడ సిక్స్ చిల్లీస్ తీసుకున్నాను. మా ఘాటుకు సరిపడేటట్టు మీరు ఇక్కడ తక్కువ కూడా చేసుకోవచ్చు. అలాగే పది వెల్లుల్లి రెబ్బలను తీసుకొని దాన్ని తొక్క తీసి ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను సైడ్కి. అలాగే two tablespoon of pepper పౌడర్ని యూజ్ చేస్తున్నాను. ఇది హోమ్ మేడ్ అండి. ఈ పెప్పర్ పౌడర్ని యూజ్ చేసి మనం చేస్తామన్నమాట. ఇందులో కారం, మసాలా మరి ఏం యాడ్ చేయం, ఇంతే ఇంగ్రీడియంట్స్ అండి. అలాగే నేను చెప్పాను కదా వెజ్ ఎగ్ నూడిల్స్ అని, ఎగ్స్ లేకపోతే ఎలా కదా, అందుకే నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ని తీసుకున్నాను ఫోర్ మెంబర్స్ గురించి. మాకు ఎక్కువ ఎగ్ క్వాంటిటీ ఇష్టం కాబట్టి నేను ఫోర్ తీసుకున్నాను. మీరు లైట్గా మీకు మీడియం కావాలంటే మీరు త్రీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఎగ్స్ని మనం ఇప్పుడు బీట్ చేసుకుందాం. ఎగ్స్లో నేను ఇప్పుడు half tablespoon of salt వేసుకుంటున్నాను. సాల్ట్ మీరు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ బాయిల్ చేసుకునేటప్పుడు కూడా వేసుకున్నాం కదా నూడిల్స్ బాయిల్ చేసుకునేటప్పుడు, అందుకే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే half teaspoon of pepper వేసి దీన్ని బాగా బీట్ చేసుకోండి. మీరు ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత ఫ్లఫీగా వస్తుందన్నమాట ఎగ్ నూడిల్స్లో. దీనిలో మీరు కావాలంటే టర్మరిక్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను టర్మరిక్ యాడ్ చేసుకోలేదు. నేను నూడిల్స్ గురించి ఒక పెద్ద బాండీని తీసుకున్నాను. చూసారా, ఇది వెడల్పుగా ఉంది. ఇది ఎక్స్ ఎస్పెషల్లీ నేను నూడిల్స్ గురించి తీసుకున్నాను, ఫ్రైడ్ రైస్ నూడిల్స్ గురించి. ఇందులో నేను ఫోర్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేశాను. నేను నార్మల్ రెగ్యులర్ ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఇందులో ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మనం ఇందులో ముందుగా కట్ చేసుకున్న గార్లిక్ పీసెస్ని వేసుకొని బాగా టాస్ చేసుకోండి. ఈ ఒకటే ట్రిక్ అండి నూడిల్స్కి, అంత హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకోండి. టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. గార్లిక్ బాగా ఫ్రై అయ్యాక అందులో మనం ముందుగా కట్ చేసుకున్న మిర్చి వేసుకొని దీన్ని కూడా బాగా టాస్ చేసుకోండి. ఒక four to five minutes toss చేసుకున్నాక ఇలా బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఇలా బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఎన్ని ఉన్నాయో అవన్నీ యాడ్ చేసుకొని బాగా టాస్ చేసుకోండి. మీరు కానీ క్యాబేజ్ యాడ్ చేయాలి అనుకుంటే మన ఎగ్స్ కూడా వేస్తాం. ఎగ్స్ బాగా ఫ్రై అయ్యాక లాస్ట్లో నూడిల్స్ వేసే ముందు మీరు క్యాబేజ్ని యాడ్ చేసుకోండి. అప్పుడే అది క్రిస్పీగా క్రంచీగా ఉంటుంది. ఇప్పుడు నుంచి చేస్తే అది సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. క్యాబేజ్ ఇప్పుడు యాడ్ చేయొద్దు, if in case మీరు యాడ్ చేస్తే. నేను యాడ్ చేయలేదు కాబట్టి నేను వేసుకోవట్లేదు అనమాట. ఇలా వెజిటేబుల్స్ బాగా ఫ్రై అయ్యాక ఇందులో మనం టేస్ట్కి సరిపడే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడే మీకు కొంచెం వేసుకోండి, మనం చాలకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. వెజిటబుల్ టాస్ అయ్యాక మనం ముందుగా బీట్ చేసుకున్న ఎగ్స్ని ఇలా సైడ్లో వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ముందే ఎగ్ని అలాగా బుర్జీలాగా ఫ్రై చేసుకొని వేసుకుంటే ఇంత టేస్టీ ఉండదు. మీరు అదే ఆయిల్, వెజిటేబుల్ ఏ ఆయిల్లో ఫ్రై అయ్యాయో అదే ఆయిల్లో ఎగ్స్ని వేసుకొని ఇలా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోండి. అస్సలు ఏ స్మెల్ రాదండి, ఎంతో టేస్టీగా నార్మల్గానే ఉంటుంది. మీరు ఎప్పుడు ఎలా చేస్తారో అలాగే వస్తుందన్నమాట. ఇలా బాగా కలుపుకున్నాక చూసారా, నేనైతే పెద్ద పీసెస్గా ఎగ్ని ఇష్టపడతాను కాబట్టి నేను పెద్ద పీసెస్గా ఉంచుకున్నాను. మీరు కావాలంటే ఎంత చిన్న పీసెస్ కావాలంటే అంత చిన్న పీసెస్ ఆ స్పాచులతో మీరు చేసుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా తయారు చేసుకున్న సాస్ని ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే పెప్పర్ పౌడర్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోండి. కావాలంటే మనం లాస్ట్లో పెప్పర్ పౌడర్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఏదైనా తక్కువ క్వాంటిటీ వేయండి. ఏ రెసిపీ నేను చెప్పినా ఇదే చెప్తాను. మీరు తక్కువ క్వాంటిటీ వేస్తే లాస్ట్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువ అయిపోతే మనం తీయలేం కాబట్టి. వీటిని బాగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా బాయిల్ చేసుకున్న నూడిల్స్ని ఇందులో యాడ్ చేసుకోండి.
కలపడం కష్టమే ఏ గ్రేడ్, బట్ రో కొంచెం కష్టపడాలండి. టూ హ్యాండ్స్తో కలుపుకుంటే ఈజీగా కలుపుకోవచ్చు. నా నేను సాల్ట్ కొంచెం టేస్ట్ చూసాను, నాకు ఎందుకో తక్కువ అనిపించింది, నేను కొంచెం యాడ్ చేసుకున్నాను సాల్ట్ని. మీరు మొత్తం ఈ రెసిపీలో టూ టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని యూజ్ చేస్తే సరిపోతుంది మీ మీ టేస్ట్కి. సాల్ట్ వేసుకున్నాక దీన్ని బాగా ఫ్రై చేసుకోండి. మీరు స్పాచులాతో ఫ్రై చేసుకోవడం మీకు అంత కష్టంగా ఉంటే ఇలా ఫోక్స్ ఉంటాయి కదా మనం తింటాం, ఇలాంటివి టూ తీసుకొని మీరు టూ హ్యాండ్స్తో కలుపుకుంటే ఈజీగా కలుపుకోవచ్చు. అంతేనండి, టెన్ మినిట్స్లో ఎంతో టేస్టీగా స్ట్రీట్ స్టైల్లో ఉండే నూడిల్స్ రెడీ అయిపోయాయి. ఇందులో మసాలా సాసెస్ అంత ఎక్కువ ఏం లేదు కాబట్టి మీరు పిల్లల్ని కూడా హ్యాపీగా ఇంక్లూడ్ చేసి ఈ రెసిపీని ఎంజాయ్ చేయొచ్చు. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. And thank you for watching.